నమస్తే, JLTV 7 news కి స్వాగతం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలకు శ్రీకారం చుట్టిన లోకమాన్య బాలగంగాధర తిలక్ స్వాతంత్ర సమర్థ యోధుడు. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వ పోరాట పటిమలు భవిష్యత్ తరాలు కూడా మరవలేనిది. అలాంటి మహా వ్యక్తి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలకు బీజం పడింది. ఆనాటి నుంచి అంచెలంచెలుగా దేశవ్యాప్తంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు మిన్నంటుతున్నాయి. బడా రాజకీయ నాయకులు, చోటామోటా నాయకులు, యువకులు, బాలురు సైతం గల్లీలో మండపాలు ఏర్పాటు చేసుకుని గణేష్ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక ఇదిలా ఉండగా నేషనల్ హ్యూమన్ రైట్స్ మరియు సోషల్ జస్టిస్ కమిషన్ ఆధ్వర్యంలో సనాతన యూనిటీ అవార్డు ప్రకటించడం జరుగుతోంది. గణేష్ నవరాత్రి ఉత్సవాలు సభ్య సమాజం గర్వించే విధంగా యువతకు ఆదర్శంగా దేశ సందేశాత్మకంగా నిలిచే మండపాలకు సనాతన యూనిటీ అవార్డులను ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అయితే ఈ మేరకు Secunderabad పరిధిలోని ఈ జాతీయ హక్కుల కమిషన్ telangana రాష్ట్ర అధ్యక్షుడు D Sarvender, working president Saggu Venumadhav, vice chairman N Ashok Kumar, secretary A Damodar Gupta, ఉపాధ్యక్షుడు పి రామప్ప, సభ్యులు కోలాపూర్ గోమతి తదితర ప్రముఖులు అత్యుత్తమ అవార్డులను వినాయక నిమజ్జనోత్సవాలు పురస్కరించుకుని ప్రకటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర vice chairman N Ashok Kumar, Kolapur Gomathi, JLTV 7 CEO Gavala శ్రీనివాసులతో అవార్డులు ప్రకటించిన షీల్డ్లను కూడా అందజేశారు. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో న్యూ బోయినపల్లిలో గత 30 సంవత్సరాల నుంచి ఏకధాటిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి జంపన ప్రతాప్ ఆధ్వర్యంలో రాణా ప్రతాప్ యువసేన బృందం ఏర్పాటు చేసిన మండపానికి మొదటి అవార్డు ప్రకటించింది. మండపంలో కొలువుదీరిన గణనాథుని వద్ద నిర్వాహకులు ఇన్ఛార్జీలు ఆర్ అరుణ్ కుమార్, బి గోవర్ధన్ రెడ్డిలకు షీల్డ్ను జ్ఞాపికను అందజేశారు. అలాగే రెండవ బహుమతి ఓల్డ్ బోయినపల్లి దుబాయ్ గేట్లో బీజేపీ నేత పప్పు పటేల్ ఏర్పాటు చేసిన మండపానికి లభించగా బీసీ సంఘం ప్రజా చైతన్య వేదిక నేత శ్రీనివాస్ రెడ్డి మండపానికి మూడవ బహుమతి లభించింది. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ ఎన్ అశోక్ కుమార్ మాట్లాడుతూ telangana సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా యువత సందర్భంగా సందేశాత్మక ఉన్న మండపాలకు ఈ అవార్డులు అందజేస్తామని వివరించారు.
మన మాధవి గారి మాటల్లో గణేష్ ఉత్సవాలు ఎలా జరుపుకుంటున్నారో ఇప్పుడు విందాం.
నా పేరు మాధవి. నేను మా బోయిన్పల్లిలో గత 30 సంవత్సరాల నుంచి రాణా ప్రతాప్ యువసేన నుంచి ఘనంగా ఉత్సవాలు జరగడము, గణపతిని 11 రోజులు 9 రోజులు ఎట్లా వీలైతే అట్లా పూజలు జరగడము, భారీ ఎత్తున ఉత్సవాలతోని ఊరేగింపులతోని అట్టహాసంగా చాలా బాగా చేస్తారు. నా చిన్నప్పటి నుంచి ఎవ్రీ టైం ఇక్కడ రావడము, సెలబ్రేషన్ చేయడము అన్నీ బాగుంటాయి. ఇక్కడ
ఎలాంటి ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నారు?
భరతనాట్యము, సెట్టింగ్స్ అన్నీ పెడతాడు.
డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ ఉంటాయి.
ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క యూనిక్గా పెడతా ఉంటాడు.
ఎవ్రీ ఇయర్ ఒక సెట్టింగ్ ఉంటుంది.
ఇప్పుడు జనరేషన్కి మెసేజ్ ఇచ్చేలాగా ఉంటుంది. పిల్లలకి, యూత్కి ఎలా ఉంటుంది, ఎలా చేసుకుంటే బాగుంటుంది అలా పెడతా ఉంటాడు. ఇది చూసి ప్రతాప్ది మిస్ కాకుండా ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు. ప్రతాప్ అన్న అంటే పేరెళ్ళిన గణపతి.
మన హ్యూమన్ రైట్స్ మెంబర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మన హ్యూమన్ రైట్స్ తరఫున ఈ వినాయక చవితికి అవార్డ్స్ ఇవ్వాలనేసి పెద్దలు నిర్ణయించిన ప్రకారం మన Sarvender sir, Yadireddy sir, Venumadhav sir, Venkannababu sir, Nagaraj sir, Jitender sir, మళ్ళీ దామోదర్ సారు, రామప్ప సారు, మన లక్ష్మీ మేడము, జిఎల్ ప్రీతి గారు, సురేష్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో డిస్కస్ చేసి ఒక నిర్ణయానికి వచ్చినాము. అది ఏంటంటే మన గణేష్ మండపంలకు బెస్ట్ అవార్డ్స్ ఇవ్వాలనేసి అందరూ పెద్దలు డిసైడ్ చేశారు. దానికి అనుగుణంగా నేను మన న్యూ బోయిన్పల్లి స్టేట్ ఆఫీస్ నుంచి ఒక నలుగురిని ఎన్నుకున్నాను. ఆ నలుగురు ఏంటంటే మన రాణా ప్రతాప్ యువసేన బోయిన్పల్లి, అనిల్ కుమార్ గౌడ్ అండ్ బి గోవర్ధన్ రెడ్డి ఒకరికి. రెండోది వచ్చేసి హనుమాన్ సేన గణేష్ మండల్ దుబాయ్ గేట్ పప్పు పటేల్, చాలా బెస్ట్ డెకరేషన్ అండ్ చాలా బాగా అరేంజ్మెంట్ చేసిండు. సో తనకు. మూడోది వచ్చేసి శ్రీనివాస్ నగర్ యూత్ అసోసియేషన్ వారు సీతారాంపురం మారం శ్రీనివాసరెడ్డి గారు కూడా డెకరేషన్ కూడా బాగా చేశారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆ ఏర్పాట్లన్నీ బాగా చేసింది కాబట్టి తనకు కూడా బెస్ట్ అవార్డు ఇచ్చాము. అదే మాదిరి మళ్ళా కోలాపూర్ సూర్యతేజ బాపూజీ నగర్, ఇతను కూడా మంచిగా అరేంజ్మెంట్ చేసిండు. వచ్చిన భక్తులకు అంటే ప్రసాదం కానీ అన్నదానాలు కానీ చాలా గొప్పగా కార్యక్రమాలు చేసారు. కాబట్టి వీరికి కూడా మనము అవార్డు ప్రదానం చేయడం జరిగింది. సో నిన్న నేను ఇద్దరికి ఇవ్వడం జరిగింది, ఎందుకంటే వాళ్ళు గణేష్ నిన్ననే తీశారు కాబట్టి వాళ్ళకు నిన్ననే ఇచ్చాను. సో ఇంకా ఇద్దరికి ఇవ్వాలా, అది ఈరోజు సాయంకాలం లేకుంటే రేపు మార్నింగ్ ఇస్తున్నా. సో ఈ కార్యక్రమంలో మన హ్యూమన్ రైట్స్లో నేను Ashok Kumar, N Ashok Kumar, vice chairman Telangana, Gomathi madam, Kolhapur Gomathi madam, మరియు సురేఖ మేడం, మరియు సబితా మేడం, మరియు మమత గారు, వీళ్ళు పాల్గొని, మేమందరం పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినాము. సో అందరికీ ధన్యవాదాలు.